తెలుగుతేజస్సువీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం.
మిత్రులారా, శబ్దాలంకారాలు ప్రారంభించుకుందాం. వాటిలో మొదటిది వృత్యనుప్రాస అలంకారం. ఈ వృత్యనుప్రాస అలంకారం చూసినట్లయితే వృత్తి అనేది ఆవృత్తి అనబడేటటువంటి పదం నుండి ఉద్భవించింది. ఆవృత్తి అంటే అర్థం ఏంటంటే మళ్ళీ మళ్ళీ రావడం, అంటే రిపీట్ అవ్వడం. రిపీట్ అవ్వడాన్నే ఆవృత్తి అంటారు. ఈ పదం నుండే వృత్తి అనేది ఈ పదం రావడం జరిగింది. ఈ విధంగా దీనికి వృత్యనుప్రాస అలంకారం అని పేరు వచ్చిందనమాట. దీని నిర్వచనాన్ని చూసినట్లయితే ఒక హల్లు కానీ అంతకంటే ఎక్కువ హల్లులు కానీ పలుమార్లు ఆవృతం కావడాన్నే వృత్యనుప్రాస అలంకారం అంటారు. ఒక హల్లు కానీ అంతకంటే ఎక్కువ హల్లులు కానీ పలుమార్లు ఆవృతమైతే, అంటే రిపీట్ అయినట్లయితే దానికే వృత్యనుప్రాస అలంకారం అని పేరు. అయితే ఇది శబ్దాలంకారం కదా. ఈ శబ్దాలంకారాలలో మొదటిగా ఈ వృత్యనుప్రాస అలంకారాన్ని చెప్పుకుంటున్నాం. మొదటి ఉదాహరణను గమనించినట్లయితే ఈ ఉదాహరణను చూద్దాం చూడండి. చిటపట చిటపట మిటికలు విరుచు చిటికలు వేయవే బ్రొటన వేల. కాకీక కాకిది కాక కేకిదా. కేకి అంటే ఇక్కడ నెమలి అని అర్థం. నెమలి. అక్కడ ఇక్కడ కాక మరి ఎక్కడ ఉన్నట్లు? లక్ష భక్షములు తిన్న లక్ష్మయ్యకు ఒక భక్ష్యం లక్ష్యమా? రాజు రివాజులు బూజు పట్టగన్. ఈ ఉదాహరణలు మనం గమనించినట్లయితే మనం వీటిని వింటున్నప్పుడు వీటిలో ఉన్న అంతరార్థం మనకి తెలిసినా తెలియకపోయినప్పటికీ కూడా ఈ యొక్క ఉదాహరణలు మన యొక్క చెవులకి వినసొంపుగా మనసుకు ఆహ్లాదకరంగా ఉన్నాయి. వాటితో పాటుగా మన నిర్వచనంలో ఉన్నటువంటి ఒక హల్లు కానీ రెండు మూడు హల్లులు కానీ అనేది దీనిలో మనకి కనిపిస్తుంది చూడండి. మొదటి ఉదాహరణలో చిటపట చిటపట మిటికలు విరుచుచు చిటికలు వేయవే బొటన వేల అని ఉన్న దాంట్లో ట అనబడేటటువంటి హల్లు అనేక సార్లు ఆవృతం అవ్వడం జరిగింది కాబట్టి ఇది వృత్యనుప్రాస అలంకారానికి సరిసమానమైన ఉదాహరణయే. రెండు మూడు ఉదాహరణలు గమనించినట్లయితే ఈ రెండు మూడు ఉదాహరణల్లో కా అనబడేటటువంటి అక్షరం ఎక్కువ సార్లు రిపీట్ అయ్యింది. కాకీక కాకిది కాక కేకిదా అని దీనిలో ఉన్న అర్థం మనకి తెలుస్తుంది. మరియు వినడానికి కూడా చాలా వినసొంపుగాను చమత్కారంగాను మనసుకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ కా అనేది అనేక సార్లు ఆవృతం అవ్వడం జరిగింది కాబట్టి ఇవి మొత్తం కూడా వృత్యానుప్రాస అలంకారానికి సరైన ఉదాహరణ. మరొక ఉదాహరణ చూసినట్లయితే లక్ష భక్ష్యములు తిన్న లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా. క్ష అనబడేటటువంటి ఒక హల్లు అనేక సార్లు ఇక్కడ ఆవృతమయ్యింది, అంటే రిపీట్ అయ్యింది కాబట్టి ఇది కూడా సరైన ఉదాహరణయే. లాస్ట్ ఉదాహరణను గమనించినట్లయితే రాజు రివాజు బూజు పట్టగన్. ఇక్కడ జు అనేటటువంటి జ అనబడేటటువంటి హల్లు అనేక సార్లు ఆవృతం కావడం వల్ల ఇది వృత్యనుప్రాస అలంకారానికి సరైన ఉదాహరణగా చెప్పుకోవచ్చు. శబ్దాలంకారంలో ఉన్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే దీనిలో ఉన్న అర్థం మనకి తెలియకపోయినా చెవులకు వినసొంపుగా, మనసుకు ఆహ్లాదకరంగా, వినడానికి చమత్కారంగా అనిపించేదే ఈ శబ్దాలంకారం అన్నమాట. ఈ అదేవిధంగా ఈ వృత్యనుప్రాస అలంకారానికి సంబంధించి మనం ఒక పద్యం చూద్దాం. ఈ పద్యంలో వృత్యనుప్రాస అలంకారం చాలా చక్కగా కనిపిస్తుంది. పద్యాన్ని చూద్దాం మిత్రులారా. ఆ పద్యం ఏంటంటే, అడిగెదనని కడువడిజను నడిగినదను మగుడ నుడగడని నడుగిడినన్ వెడవెడ చిడుముడి తడబడ నడుగిడదు. అడిగెదనని కడువడిజను అడిగినదను మగుడ నుడగడని నడి నడియుడగన్ వెడవెడ చిడుముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. ఈ పద్యంలో డ అనబడే హల్లు అనేక సార్లు ఆవృతం అయ్యింది కాబట్టి ఈ పద్యం వృత్యనుప్రాస అలంకారానికి సరైన ఉదాహరణగా దీన్ని కూడా చెప్పుకోవచ్చు. ఇది మిత్రులారా వృత్యనుప్రాస అలంకారానికి సంబంధించిన సమాచారం. ధన్యవాదాలు.